Venkateswara Swamy ఎందుకు ఆయుధాలు ధరించకుండా దర్శనమిస్తాడో మీకు తెలుసా? పూర్వం సింహద అనే దైత్యుడు మహాదుష్టుడు. బ్రహ్మ గురించి తపస్సు చేసి ఆయన్ని మెప్పించి దేవ, దాన, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుష మానవులందరూ తనకు ఆధీనంలో ఉండేటట్లు వరం సంపాదించాడు. ఆ వర ప్రభావంతో అందరినీ హింసించడం ప్రారంభిస్తాడు. దేవతల మొరవిన్న శ్రీనివాసుడు వారిని బ్రాహ్మణ వేషంలో తొండమానుని వద్దకు శరణు వేడమని సలహా ఇస్తాడు. తొండమానుడు వారికి అభయం అయితే ఇస్తాడు, కానీ సింహద గురించి తెలియక శ్రీనివాసుని శరణు వేడుతాడు. శ్రీనివాసుడు ఆ రాక్షసుని మట్టు పెట్టడానికి, తొండమానుడికి సహాయపడడానికి తన శంఖం, చక్రం, గద, ఖడ్గం, ధనుసులను ఇచ్చి ఆశీర్వదించి పంపుతాడు. దేవతలతో పోరాడడానికి సింహద లక్ష కోటి బలగంతో పాపనాశన తీర్థస్థలంలో యుద్ధం చేశాడని పురాణం చెబుతుంది. తొండమానుడు స్వామివారి ఖడ్గం, గద, ధనుస్సులను ఆయుధాలను ఉపయోగించి ఉపయోగించి ఒక వంద సార్లు తీసివేసినా మరలా బ్రతికి వచ్చేవాడు. ఈ మాయ అర్థం కాకున్న సమయంలో వాయుదేవుడు అతని తొండమానుడి చెవిలో చక్రం ప్రయోగించమని చెప్తాడు. స్వామివారి చక్ర మహిమతో శాశ్వతంగా ఆ దైత్యుడు మరణిస్తాడు. అలా సంహరించిన ఆయుధాలు మరలా స్వామి వద్దకు తీసుకుని వెళ్తాడు తొండమానుడు. స్వామివారి వద్దకు వచ్చి భక్తితో ఈ కార్యం అంతా స్వామి మహిమే అని కృతజ్ఞతలు వ్యక్తం చేస్తాడు. స్వామివారు వరం కోరుకోమనగా, నీవు నాకు ఆయుధాలను అనుగ్రహించావు కాబట్టి నాకు విజయం చేకూర్చిన విషయం మనిద్దరికీ తప్ప మరెవరికీ తెలియదు స్వామి. అందరికీ తెలియాలంటే నువ్వు ఈ రూపంలోనే ఆయుధాలు లేకుండా ఉండాలి. వారి ఆయుధాల ప్రసక్తి వచ్చినప్పుడు ఈ పర్వం అంతా వారు స్మరించి నాకు శాశ్వత కీర్తిని అనుగ్రహించమని వేడుకున్నాడు. స్వామివారి ఆయుధాలు ఒక్కొక్క తీర్థంలో పెడతాడు. కపిల తీర్థమే చక్రతీర్థంగా, దానిపై వరుసగా శంఖతీర్థం, శాంగతీర్థం, నందక తీర్థం, కౌమోదిక తీర్థం అని పంచ ఆయుధాలను పంచతీర్థాలలో వదిలేశాడు శ్రీ. ఆ తీర్థ భగవంతుడు ఆ ఆయుధాలను ఎవరికిచ్చినా సింహదను చంపేవారు. కున్న దేవతల్లో ఎవరు ఎవరో ఒకరికి పిలిపించి ఇవ్వవచ్చు, కానీ అడగకుండా అనుగ్రహించి అతని కీర్తిని ఇవ్వడానికే ఆయన చేసిన భక్తి శ్రద్ధలకు ఈ లీల చేశాడు శ్రీనివాసుడు. భగవంతుడికి మనకి ఏది మంచో, మనకి ఏమి ఇవ్వాలో భగవంతుడికి తెలుసు. మనం చేయవలసిందల్లా ఆయన మీద భక్తి శ్రద్ధలు చూపించడం మాత్రమే. ఓం నమో వెంకటేశాయ. సర్వం శ్రీ వెంకటేశ్వరార్పణమస్తు. అంటే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి.